దసరా దీపావళి ఆఫర్ కేవలం 2500 చెల్లించి లక్కీ డ్రాలో ప్లాట్ ని మీ సొంతం చేసుకోండి. లక్కీ డ్రాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పెండెం రిసార్ట్స్ లో ఫ్రీ మెంబర్షిప్ సౌకర్యం కలదు. 121 స్క్వేర్ యార్డ్స్ లలో 12 పండ్ల మొక్కలతో రిసార్ట్స్ ఫెసిలిటీలలో club house, swimming pool, indoor outdoor games, 50 feet మరియు 30 ఫీట్ అంతర్గత రోడ్లతో ఎంట్రన్స్ ఆర్చ్, చుట్టూ ఫెన్సింగ్, చిల్డ్రన్స్ ప్లే ఐటమ్స్ మరెన్నో వసతులతో పెండెం రిసార్ట్స్. సంప్రదించండి 9390111828.
హన్మకొండ సుబేదారిలోని టీచర్స్ కాలనీ కమ్యూనిటీ హాల్లో వివిధ అపార్ట్మెంట్ల ప్రతినిధులు సమావేశమై ప్రస్తుత కమిటీ పనితీరును ఎండగట్టారు. ప్రస్తుత జిల్లా కమిటీ కాలపరిమితి ముగిసి ఏడాదిన్నర కాలం గడుస్తున్నప్పటికీ ఎన్నికలు నిర్వహించడం లేదని, సమస్యల పరిష్కారానికి అవగాహన, అంకిత భావం కలిగిన నాయకత్వం అవసరమని, కావున తక్షణమే నూతన కార్యవర్గం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పూర్వ అధ్యక్షుడు అర్జుల కిషన్ రెడ్డి మాట్లాడుతూ గత కమిటీలలో పనిచేసిన అనుభవజ్ఞులు రఘుపతి రెడ్డి, ప్రభాకర్ రెడ్డి సూచనల మేరకు నూతన కార్యవర్గాన్ని నెల రోజుల లోపల ఎన్నుకునేలా చర్యలు చేపట్టాలని, లేనిచో తామే నూతన కార్యవర్గాన్ని ఎంపిక చేసుకుంటామని తెలిపారు. ఈ సమావేశంలో వి నరేందర్ రెడ్డి, మర్రెడ్డి, నరహరి, అనిల్ కుమార్, వెంకట్ రాజ్మోహన్, ఓం ప్రకాష్, టి ప్రభాకర్, హనుమంతరెడ్డి, రవీందర్, రత్నాకర్, సురేందర్ రెడ్డి, వెంకటరెడ్డి, వినయ్, డాక్టర్ హరి, రామ్దేవ్ రెడ్డి, రమేష్ రెడ్డి, ఎం శ్రీనివాస్, జీవీబీ శ్రీధర్, కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా అపార్ట్మెంట్ యొక్క సంఘం 2024తోనే పోయిన కమిటీ యొక్క సమయం మించిపోయింది. దాదాపుగా 15 నెలల కాలం గడిచిపోయింది. ఇప్పటి వరకు అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరగలేదు. ఈరోజు ఇక్కడ అపార్ట్మెంట్ వాసులు అందరం కూడా కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని జిల్లా కమిటీని ఎన్నుకోవడం కొరకు సన్నిద్ధం ఎట్లా చేయాలి, ఏం చేయాలని సలహాల సూచనల కొరకు ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఏదేమైనా ఒక నెల రోజుల లోపట ఇంతకుముందు ఉన్న కమిటీ ఒక జిల్లా కమిటీని ఏర్పాటు చేస్తే బాగుంటుందని అని నిర్ణయించుకున్నాం. ఒక నెల రోజుల లోపల వాళ్ళు కనుక చేయకపోతే మేమే ముందుకు పోయి కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం.